హాయ్ అండి, నమస్తే. Welcome to Appu Specials. ఈ వీడియోలో పూజలకి పండగలకి స్పెషల్గా చేసుకునే అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పరమాన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా వరకు అందరికీ bellam paramannam వండేటప్పుడు పాలు విరిగిపోవడం లేదా చల్లారిన తర్వాత గట్టిపడిపోవడం అలా అవుతుంది. సో ఈ కొలతలతో ఇలా paramannam చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, పాలు విరగకుండా ఉంటాయి, అలాగే చల్లారిన తర్వాత కూడా గట్టి పడిపోకుండా ఉంటుంది. సో ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే bellam paramannam వండుకోవడానికి ఒక గిన్నెలోకి ఒక చిన్న కప్పుతో ఒక కప్పు వరకు బియ్యాన్ని వేసుకుని వాటర్ వేసి 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకుని మరికొన్ని వాటర్ వేసి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు సగ్గు బియ్యాన్ని వేసుకుని అవి కూడా వాటర్ వేసి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ paramannam వండుకోవడానికి కాస్త దలసరిగా ఉండే కడాయి కానీ లేదా ఇలా ఇత్తడి గిన్నె కానీ తీసుకుని అందులోకి 3 కప్పుల వరకు చిక్కటి ఆవు పాలను, 2 కప్పుల వరకు నీళ్లను వేసుకోవాలి. ఇక్కడ నేను అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం కోసం ఈ పరమాన్నాన్ని ఆవు పాలతో ఇలా ఇత్తడి గిన్నెలో అయితే తయారు చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టేసుకుని పాలు ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత ముందుగా మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యం అలాగే బియ్యాన్ని కూడా వేసేసుకుని ఒక గరిటెతో ఇవి రెండు బాగా కలిసే విధంగా కలుపుకుని ఈ సగ్గుబియ్యం బియ్యం కూడా బాగా ఉడికే విధంగా ఉడకబెట్టుకోవాలి. ఇలా ఈ పాలల్లోనే ఈ సగ్గుబియ్యం బియ్యం కూడా ఉడకాలి. ఇలా పాలతో ఈ సగ్గుబియ్యం బియ్యం ఉడకబెట్టుకోవడం వల్ల మనకి paramannam కమ్మటి రుచి అయితే వస్తుంది. చాలా చాలా కమ్మగా ఉంటుందన్నమాట ఈ paramannam అయితే. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు సేమియాని కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ సేమియా ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి 2 కప్పుల వరకు తురుముకున్న బెల్లాన్ని వేసుకుని ఈ బెల్లం బాగా కలిసే విధంగా 2 నిమిషాల పాటు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పరమాన్నంలో బెల్లం కలిసి ఉడికేలోపు మరో పక్క స్టవ్ మీద జీడిపప్పు కిస్మిస్ వేయించుకోవడానికి సరిపడిన ఒక ప్యాన్ పెట్టేసుకుని అందులోకి 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి ఇలా కాస్త కరిగిన తర్వాత ఒక 15 నుండి 20 జీడిపప్పులు వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇలా జీడిపప్పులు కాస్త వేగిన తర్వాత ఇందులోకి కొన్ని కిస్మిస్ వేసుకుని ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ పరమాన్నంలోకి ఈ జీడిపప్పులు కిస్మిస్ ఇలా దోరగా వేగిన తర్వాత ఇవన్నీ అందులో వేసేసుకోవాలి.
ఈ జీడిపప్పు కిస్మిస్ ఈ పరమాన్నంలో ఇలా బాగా కలిసే విధంగా ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఈ ఇలాచీ పౌడర్ కూడా ఈ పరమాన్నంలో బాగా కలిసే విధంగా ఒకసారి కలిపేసుకున్న వెంటనే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే కమ్మటి bellam paramannam అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ bellam paramannam పూర్తిగా చల్లారిన తర్వాత అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసుకోవడమే. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఇలా ఈ కమ్మటి బెల్లం సేమియా పరమాన్నాన్ని మీరు కూడా తప్పకుండా మీ అమ్మవారికి తయారు చేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో నాకైతే కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి tasty quick and easy recipes కోసం Appu Specialsని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.